విదసం సంఘం ఆధ్వర్యంలో నర్సీపట్నంలో పెద్ద ఎత్తున మహాసభలు జరిగినాయి. అనకాపల్లి జిల్లా మహాసభలు. ఈ మహాసభలకి ఫ్రాన్సిస్ గారు అధ్యక్షత వహించారు. మరి విదసం రాష్ట్ర కన్వీనర్ అయినటువంటి బూసి వెంకటరావు గారి నాయకత్వంలో వందలాది మంది ఈ మీటింగ్ని సక్సెస్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ వేదిక తరపున మేము ఈ కూటమి ప్రభుత్వానికి చెప్పేది ఒకటే, ప్రతిదాన్ని ప్రైవేటు పరం చేస్తున్నారు. ఒకవైపు స్టీల్ ప్లాంట్ని ప్రైవేటు పరం చేస్తున్నారు. ఆ రోజున గత ప్రభుత్వంలో మే ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి స్టీల్ ప్లాంట్ని అడ్డుకుంటామని అన్నారు. కానీ మొన్న ఈ మధ్య పారిశ్రామిక వేత్తల యొక్క సభలో గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో కార్మికుల్ని ఎంతో అవమానకరంగా మాట్లాడటం చాలా దుర్మార్గం. దాన్ని వెనక్కి తీసుకోవాలని మీ వేదిక తరపున డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మెడికల్ కాలేజీలు, గత ప్రభుత్వంలో మెడికల్ కాలేజీలు ప్రారంభిస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి, మరి ఆ మెడికల్ కాలేజీలు మళ్ళీ ప్రైవేట్ పరం చేస్తున్నారు. నాడు ఆయన 100 సీట్లు 50 సీట్లు 50 సీట్లు మేనేజ్మెంట్ కోట, 50 సీట్లు మిగతా వాళ్ళకి అని చెప్తే చిచ్చి ఇది రాంగ్, ఇది దుర్మార్గం అని జగన్మోహన్ రెడ్డి గారిని నిందించినటువంటి నాటి చంద్రబాబు నాయుడు నేడు ముఖ్యమంత్రి అయ్యి మళ్ళీ పీపీపీ విధానంలో మొత్తాన్ని దోచుకుంటునే విధానంగా చేస్తున్నారు. పీపీపీ విధానాన్ని రద్దు చేయాలి. ప్రతి మెడికల్ కాలేజీ ఖచ్చితంగా ప్రభుత్వ రంగంలోనే ఉండాలి అనేటువంటి విధానంలో ఖచ్చితంగా ఉండాలని ఈ విదసం వేదిక తరపున డిమాండ్ చేస్తున్నాము. రాబోయే కాలంలో దీని మీద పెద్ద ఉద్యమం చేయడానికి కూడా అందరం కృతనిశ్చితులై ఉన్నామని తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఈ మెడికల్ కాలేజీ ప్రభుత్వ పరంలోనే ఉండాలి. అదేవిధంగా మరి అమరావతిని 30,000 కోట్లు తీసుకుని అభివృద్ధి చేస్తామని ప్రగల్భాలు పలికినటువంటి అమరావతిని మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఆర్థికవేత్త, హైదరాబాద్ను ఎంతో డెవలప్ చేశారు. ఆయనకున్న 2 ఎకరాల నుంచి 10,000 కోట్ల వరకు నారా ఆర్థిక సామ్రాజ్యాన్ని నిర్మించగలిగినటువంటి గొప్ప ఆర్థికవేత్త 5,000 కోట్లు తీసుకొచ్చి అమరావతిలో కాదు భారతదేశం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు నిర్మించలేకపోవటం చాలా ఆయన రాజకీయ 40 సంవత్సరాల రాజకీయ చరిత్రకి అవమానం అని మేము భావిస్తూ, మరి రాజ్యాంగాన్ని అమలు చేయాలి, రాజ్యాంగం అమలు చేస్తేనే ఇవన్నీ ప్రభుత్వ రంగంలో ఉంటాయి అని డిమాండ్ చేస్తూ రాజ్యాంగాన్ని రక్షించుకుంటాం, ప్రాణాలైనా అర్పిస్తామని తెలియజేస్తూ ప్రొఫెసర్ ఎన్ఐడి పాల్, జై భీమ్.